నా పేరు Ala Taraka Ramarao, All India Kapu Federation state organising secretary. ఈరోజు మా కులస్తుడు కైకాల చరణ్ అనే వ్యక్తి, నాకు సోదరభావంతో సమానమైన వ్యక్తి, ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా మేము పాదయాత్ర చేస్తుంటే అక్కడ మా కాపు కులస్తుడు చనిపోయాడని వార్త వినగానే, ఏంటి నిన్నటి వరకు కూడా, నిన్నగాక మొన్న కూడా మాతో మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవటం ఏంటి అనే కోణంలో ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ సంఘం తరపున మేము సేకరించిన సమాచారం మేరకు గతంలో ఈ కైకాల చరణ్ అనే వ్యక్తికి కొంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి నేపథ్యంలో ఇతను కైకాల చరణ్ అనే వ్యక్తి గత కొంతకాలం క్రితం వైసీపీలో చేరి వైసీపీలో యాక్టివ్గా ఉన్నటువంటి ఈ కై కాపు కులస్తుడు కైకాల చరణ్ని వెస్ట్ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు అనే వ్యక్తి, నువ్వు కాపు కులస్తుడు కాబట్టి కాపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వైసీపీ పార్టీకి సపోర్టుగా చేపించాల్సిందిగా పదే పదే ఒత్తిడి చేస్తూ ఎంతో ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి వెల్లంపల్లి అని మాకు అందినటువంటి సమాచారం. ఈ కైకాల చరణ్ అనే వ్యక్తి వెల్లంపల్లికి సీనుకి ఇచ్చినటువంటి సమాచారం, గతంలో నేను బోండా ఉమామహేశ్వరరావు గారి అనుచరుణ్ణి, మా కా కాపు కులస్తుడైనటువంటి బోండా ఉమామహేశ్వరరావు గారికే మా కాపు కులస్తులం అందరం కాపు జాతి మొత్తం బోండా ఉమామహేశ్వరరావు గారికే సపోర్ట్ చేస్తాము అని చెప్పడం వల్ల గతంలో ఇతనికి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో వాటిని సేకరించి ఇదే ఎల్లంపల్లి శ్రీనివాస్ ఈ కైకాల చరణ్ అనే వ్యక్తి మీదకి ఒత్తిడి తీసుకొచ్చి పోలీసు వారిని కూడా వాడుకొని వాళ్ళు వారి ద్వారా కూడా కైకాల చరణ్ని ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి ఈ ఎల్లంపల్లి శ్రీనివాస్. ఎల్లంపల్లి శ్రీనివాస్, మీకు ఒకటే చెబుతున్నాం, ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ ద్వారా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి నువ్వు వెళ్ళటం తథ్యం. నీ నియోజకవర్గంలో ఉన్నటువంటి, నీ దగ్గర ఉన్నటువంటి కాపు కులస్తులను కూడా నువ్వు ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తివి నువ్వు. గతంలో సి రామచంద్రయ్య గారిని, ఆకుల శ్రీనివాస్ గారిని నీకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి వంగవీటి రాధాకృష్ణ గారిని, ఆకుల శ్రీనివాసరావు గారిని నువ్వు ఇబ్బంది పెట్టింది వాస్తవం కాదా? వంగవీటి రాధాబాబు గారి మీ ఇంటి మీద రెక్కీ నిర్వహిస్తే నువ్వు ఖండించకపోగా రెక్కీ నిర్వహించినటువంటి వ్యక్తులకి సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తివి నువ్వు కాదని ఈ సందర్భంగా ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ ద్వారా హెచ్చరిస్తున్నాం. వెల్లంపల్లి శ్రీనివాస్, ఇదే కైకాల చరణ్ మరణం కనుక ఏదైతే ఉందో దాన్ని పోలీసు వారు ఎటువంటి సమాచారం సేకరించారో మాకు తెలవదు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా హడావుడిగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ రుహుల్లా అనేటువంటి వ్యక్తిని ఆ కైకాల చరణ్ మృతదేహం దగ్గరికి పంపించి ఎటువంటి గుట్టు చప్పుడు లేకుండా ఖననం చేసి చేపించినటువంటి వ్యక్తి నువ్వు కాదని తెలియజేస్తున్నావు. రాబోయే రోజుల్లో ఇదే కాపు కులస్తుల చేతుల్లో నువ్వు ఓటమి పాలు కాక తప్పదు. రాజకీయ భిక్ష పెట్టినటువంటి రాధాబాబు గారినే నువ్వు రాజకీయంగా లేకోకుండా చేయాలనుకుంటున్న వ్యక్తివి నువ్వు. రేపు ఇదే కైకాల చరణ్ మరణ వార్త మీద మేము ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ ద్వారా హెచ్చరిస్తున్నాం. మాకు నిజ నిర్ధారణ కావాలి. ఎట్లా చనిపోయాడు? వెల్లంపల్లి ఒత్తిడి మీద చనిపోయాడా? నిజంగానే అతనికి ఆర్థిక ఇబ్బందుల వల్ల చనిపోయాడా? ఎలా చనిపోయాడు అనే దాని మీద పోలీసు వారు ఎంక్వైరీ చేసి నిజ నిర్ధారణ రిపోర్టు కనుక ఇవ్వకపోతే ఇదే కాపు కులస్తులు రేపటి నుంచి రోడ్డు మీదకి వచ్చి రాస్తారోకోలు, ధర్నాలు, ధర్నా చౌకులు, నిరాహార దీక్షలు చేసే విధంగా గతంలో వంగవీటి మోహన రంగా గారిని చంపినటువంటి సందర్భంలో ఎట్లా జరిగిందో అదేవిధంగా ఈ కైకాల చరణ్ మరణం వార్త మీద కూడా మేము ఉద్యమాలు చేయక తప్పదు. వెల్లంపల్లి శ్రీనివాస్, మీకు ఇదే హెచ్చరిస్తున్నాం. ఇకనైనా నువ్వు కాపుల ద్రోహి అనే మాటని నువ్వు చెరిపేసుకోవాలి. కాపులంటే నీకు అంత చులకనా? బోండా ఈ సెంట్రల్ నియోజకవర్గ కాపు కులస్తుడు బోండా ఉమేశ్వరరావు గారి మీద ఒంటికాలు మీద లెగుస్తున్నావు నువ్వు. నీకు వైసీపీ అధిష్టానం ఏ విధంగా ఇక్కడికి ఇన్ఛార్జిగా పంపించిందో మాకైతే తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా విన్నవిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే ఎల్లంపల్లి శ్రీనివాస్ని మీరు టిక్కెట్ కాదు కదా, పార్టీలో నుంచి సస్పెండ్ చేసి ఇతన్ని గెంటి వేసే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము కోరుతున్నాం. అయ్యా వెల్లంపల్లి శ్రీనివాస్, ఇకనైనా కాపు కులస్తులనే ఒక కులం మీద నువ్వు ఒంటి కాలు మీద లేపే విధానాన్ని నువ్వు గనక మానుకోకపోతే రాబోయే రోజుల్లో కాపు కులస్తుల ఆగ్రహానికి గురికాక తప్పదు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వెల్లంపల్లి శ్రీనివాస్, నువ్వు గుర్తుంచుకో. ఇదే ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఎన్ని ఉద్యమాలు చేస్తామో రాబోయే రోజుల్లో నువ్వు చవి చూస్తావు. రేపటి కైకాల చరణ్ కార్యక్రమం లోపే ఈ నిజ నిర్ధారణ రావాలి. రాకపోతే ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నిజ నిర్ధారణ వచ్చేదాకా నిన్ను ఈ నియోజకవర్గంలో తిరగనిచ్చే ప్రసక్తే లేదు కాపులని హెచ్చరిస్తున్నాం.